Hello everyone, welcome back to our channel. ఇప్పటి వరకు మన దేశ చరిత్రలోనే పదిహేడు మంది మహిళలు అయితే ముఖ్యమంత్రులుగా అయితే పనిచేయడం జరిగింది. రీసెంట్గా ఢిల్లీకి కూడా మహిళనే ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అది ఎవరు అనేది నేను లాస్ట్లో చెప్తాను, మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మొదటగా సుచేత కృపాలాని, ఈమె స్వతంత్ర భారత మొదటి మహిళా ముఖ్యమంత్రి. ఈమె ఉత్తరప్రదేశ్కి నైన్టీన్ సిక్స్టీ త్రీ నుంచి సిక్స్టీ సెవెన్ వరకు అయితే పనిచేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ తరపున అయితే చేయడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి నందిని శతపథి, ఈమె దేశంలోనే రెండవ మహిళా సీఎం. ఒడిశాకి నైన్టీన్ సెవెంటీ టూ నుంచి సెవెంటీ సిక్స్ వరకు అయితే పనిచేయడం జరిగింది. అది కూడా కాంగ్రెస్ పార్టీకే. నెక్స్ట్ వచ్చేసి శశికళ కొకోదక్కర్, గోవా డయ్యూ డామన్కి రెండు పర్యాలు సీఎంగా చేశారు. నైన్టీన్ సెవెంటీ త్రీ నుంచి సెవెంటీ నైన్ వరకు అయితే చేయడం జరిగింది. మహారాష్ట్రవాది గోమంతక్ పార్టీకి అయితే చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి అన్వారా తైమూర్, మొదటి సి ముస్లిం మహిళా ముఖ్యమంత్రి. అస్సాంకి నైన్టీన్ ఎయిటీ నుంచి ఎయిటీ వరకు అయితే చేయడం జరిగింది. తన పార్టీ వచ్చేసి కాంగ్రెస్ పార్టీ. నెక్స్ట్ వచ్చేసి విఎన్ జానకి రామచంద్రన్, తక్కువ కాలం పనిచేసిన మహిళా సీఎం, తొలి తమిళనాడు సీఎం. నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో ఇరవై మూడు రోజులు మాత్రమే పనిచేయడం జరిగింది. ఏ ఏడిఎంకే పార్టీకి పనిచేయడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేసి జయలలిత గారు, తమిళనాడుకి ఆరు పర్యాలు పద్నాలుగు సంవత్సరాలు సీఎంగా పనిచేశారు. అది కూడా ఏడిఎంకే పార్టీకి. నెక్స్ట్ వచ్చేసి మాయావతి, మొదటి దళిత మహిళా ముఖ్యమంత్రి. పదవీ కాలం చూసుకున్నట్లయితే ఏడు సంవత్సరాల ఐదు రోజులు సీఎంగా పనిచేశారు. బహుజన సమాజ్ పార్టీకి అయితే పనిచేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి రాజేందర్ కౌర్ భట్టల్, పంజాబ్కి ఏకైక మహిళా సీఎం. నైన్టీన్ నైన్టీ సిక్స్ నుంచి నైన్టీ సెవెన్లో ఎనభై మూడు రోజులు పనిచేయడం జరిగింది. ఈమె కూడా కాంగ్రెస్ పార్టీకి చెందినవారే. నెక్స్ట్ వచ్చేసి రాబ్రీదేవి, బీహార్కి ఏకైక మహిళా సీఎం. ఏడు సంవత్సరాల నూట తొంభై రోజులు అయితే పనిచేయడం జరిగింది. పార్టీ వచ్చేసి రా రాష్ట్రీయ జనతాదళ్ పార్టీ. నెక్స్ట్ వచ్చేసి సుష్మా స్వరాజ్ గారు, ఢిల్లీకి మొదటి మహిళా ముఖ్యమంత్రి. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో యాభై రెండు రోజులు సీఎంగా అయితే పనిచేయడం జరిగింది. పార్టీ వచ్చేసి భారత జనతా పార్టీ. ఢిల్లీకి రెండో మహిళా ముఖ్యమంత్రి. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల పదమూడు వరకు అయితే పదిహేను సంవత్సరాలు ఇరవై ఐదు రోజులు అయితే పనిచేయడం జరిగింది. అది కూడా కాంగ్రెస్ పార్టీకే. దేశంలోనే అత్యధిక కాలం పనిచేసిన మహిళా ముఖ్యమంత్రి ఎవరంటే షీలా దీక్షిత్ గారు మాత్రమే.
నెక్స్ట్ వచ్చేసి ఉమాభారతి రెండు వేల మూడు నుంచి రెండు వేల నాలుగు వరకు రెండు వందల యాభై యాభై తొమ్మిది రోజులు మధ్యప్రదేశ్ సీఎంగా అయితే పనిచేయడం జరిగింది. పార్టీ వచ్చేసి భారత జనతా పార్టీ. నెక్స్ట్ వచ్చేసి వసుంధర రాజే రాజస్థాన్కి రెండు పర్యాలు పది సంవత్సరాల తొమ్మిది రోజులు సీఎంగా అయితే పనిచేయడం జరిగింది. పార్టీ వచ్చేసి భారత జనతా పార్టీ. మమతా బెనర్జీ పశ్చిమ బెంగాల్కి వరుసగా మూడు సార్లు సీఎంగా అయితే గెలవడం జరిగింది. రెండు వేల పదకొండు నుండి సీఎంగా కొనసాగుతున్నారు. పార్టీ వచ్చేసి తృణమూల్ కాంగ్రెస్ పార్టీ. నెక్స్ట్ వచ్చేసి ఆనందీబెన్ పటేల్ గుజరాత్ ఏకైక మహిళా సీఎం. రెండు వేల పద్నాలుగు నుంచి పదహారు వరకు అయితే రెండు సంవత్సరాల డెబ్బై రెండు డెబ్బై ఏడు రోజులు సీఎంగా అయితే పనిచేయడం జరిగింది. పార్టీ వచ్చేసి భారత జనతా పార్టీ. నెక్స్ట్ వచ్చేసి మహబూబా ముఫ్తీ జమ్మూ కాశ్మీర్కి ఏకైక మహిళా సీఎం. రెండు వేల పదహారు నుంచి పద్దెనిమిది వరకు అయితే రెండు సంవత్సరాల డెబ్బై ఆరు రోజులు సీఎంగా అయితే పనిచేయడం జరిగింది. పార్టీ వచ్చేసి పీపుల్స్ డెమోక్రటిక్ పార్టీ. ఢిల్లీకి మూడో మహిళా సీఎంగా అయితే అతీషి మార్లెనా ఎన్నికయ్యడం జరిగింది. వయసు వచ్చేసి నలభై మూడు సంవత్సరాలు మాత్రమే. ఈమె పార్టీ వచ్చేసి Aam Aadmi party. Thanks for watching. ఒకవేళ కనుక మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.